కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలోని పంచారామ క్షేత్రం శ్రీ చాణక్య కుమార రామ భీమేశ్వర స్వామిని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి దర్శించుకున్నారు. కాకినాడ జిల్లా సామర్లకోట మండలంలోని పంచారామ క్షేత్రం శ్రీ చాణక్య కుమార రామ భీమేశ్వర స్వామి వారిని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి దర్శించుకున్నారు. మహాశివరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని ఆలయంలో ఏర్పాట్లను పరిశీలించారు. ప్రోటోకాల్ ప్రకారం వచ్చే అధికారులు, నాయకులు ఆలయ సిబ్బంది సూచించే సమయంలో దర్శనాలు చేసుకోవాలని, ఎవరైనా దురుసుగా ప్రవర్తిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో నీలకంఠం మాట్లాడుతూ అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుని భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, వివిధ శాఖల అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
మీడియా వాళ్ళు ఉన్నారు. నా వైపు నుంచి అసిస్టెంట్ కలెక్టర్ ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, భక్తులకు కానీ విఐపీలకు కానీ ఎలాంటి ప్రోటోకాల్ ఉన్న వారికి కానీ గుడిలో పెట్టిన గైడ్ లైన్స్ని నాతో సహా అందరూ పాటించాలి. అది ఏదైనా అవ్వచ్చు. ఒకటి, ఎక్కడి నుంచి ఎంట్రీ రావాలి, ఎక్కడి నుంచి ఎగ్జిట్ అవ్వాలి, ఏ టైంలో రావాలి, కార్ ఎక్కడ పార్క్ చేసుకోవాలి, ఎవరెవరు వాళ్ళ వెంట రావచ్చు, ఎంతమంది రావచ్చు. ఇది 24వ తేదీ ఒక ప్రెస్ నోట్ నేను ఇస్తాను. ఓకే, దయచేసి ప్రతి ఒక్కళ్ళు దాన్ని పాటించాల్సిందిగా కోరుతున్నాం. నా దృష్టిలోకి ఎవరైనా అలాగా మీ అందరికీ తెలిసింది, ఇలాంటివి చేసే మొన్న ఇక్కడ మన రైల్వే స్టేషన్లో, ఢిల్లీలో కానీ తిరుపతిలో కానీ ఇలా రకరకాల చోట్ల చూస్తున్నాం. టైం బాగాలేదనుకుందాం, అవసరం మనంతా మనం దాంట్లో పాత్ర పోషించడం తప్పు కదా. సో దయచేసి ప్రతి ఒక్కళ్ళు దృష్టిలో పెట్టుకొని పాటించాలి. పాటించకపోతే నేను పర్సనల్గా కేసు ఫైల్ చేస్తాను. It's a warning. నేనేం రిక్వెస్ట్ చేయడం ఫస్ట్ పార్ట్ వరకు. నాకు ఎవరైనా ప్రెషర్ పెట్టారని చెప్పి నా దృష్టికి వస్తే నిర్మోహమాటంగా ఎంత పెద్ద వ్యక్తి అయినా నేను పర్సనల్గా కేసు ఫైల్ చేస్తాను. సో అట్ ఎనీ కాస్ట్ ఆ రోజు భక్తులకు ఇబ్బంది కలగకూడదు. అండ్ రెండోది, ఎగ్జిట్లో నుంచి ఎంట్రీ అవుతారు, నేను ఏ టైంలో ఉంటే ఆ టైంకి వస్తాను, నేను ఏమంటే ఇక్కడ ఏ క్యూ ఆపంటే అక్కడ ఆపాలంటే వెధవేషాలు వేస్తే మాత్రం ఎవడైనా సరే కాలు ఇలా కొట్టేసి నేను కేసులో పెట్టేస్తాను. అర్థమైందా? There is no difference, committee member కానీ నథింగ్. ఆ రోజు మీకు ప్రోటోకాల్ ఏదైనా ఉందంటే ప్రోటోకాల్ ఏదైతే ఉందో దాంట్లో రావాలంతే. అంతకు మించి ఓవర్ యాక్షన్ చేస్తే మాత్రం మర్యాద. It's warning from my side. Is it clear? So మీరు please be strict. You put ఎవరైతే ఎగ్జిట్ ఎంట్రీలో ఉంటారో వాళ్ళు ఈ డివిజన్ వాళ్ళు ఉండకూడదు, వేరే వాళ్ళు పెట్టాలి. ఎస్పీ గారితో నేను చెప్తాను, వేరే వాళ్ళు ఉండాలి. నిర్మోహ కొట్టి పడేసాను ఎవరైనా వేషాలు వేస్తే, ఎవడైనా కానీ మనం చూసుకుంటాం. డిపార్ట్మెంట్ ఆల్రెడీ ఉన్నారు.
అవును సార్.
ఈగ ఒకసారి నాకు ఈ స్టెప్స్, ఒకసారి మనం వెళ్ళే రూట్ అంతా నాకు స్ట్రెంత్ ఒకసారి చూసుకుని రావాలి.
అలాగే.
ట్యాంక్స్ లో నుంచి వదలడం అంటే హ్యాపీ ఉందా?
లేదు,
స్విమ్మర్స్ వరకు పెడతాం.
Okay okay.
ఇంకా any other department has any other issue? మాట్లాడాను ఇరిగేషన్ ఆల్రెడీ. ఇంకా పవర్ ఉన్నారా? సరే, power irrigation.
రండి, కొంచెం ముందుకు రండి.
No interruption on 24, 25th, 26, 27, 4 days no interruption. Okay, ఏదైనా మీకు తెలిసి అవసరం అయితే నాకు చెప్పి చేయాలి. సో నేను వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాను.